హలో ఎవ్రీవాన్, గొబ్బిళ్ళను ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, దానివల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ రావటానికి నెల రోజుల ముందే అంటే ధనుర్మాసం ప్రారంభంలోనే గొబ్బిళ్లను పెడతారు. రంగురంగుల ముగ్గులు వేసి వాటిపై గొబ్బిళ్ళు పెట్టి గొబ్బమ్మ మీద నవధాన్యాలు, పసుపు కుంకుమలు వేసి రంగురంగుల పువ్వులు, గుమ్మడికాయ, బంతి, చామంతి పూలతో అందంగా వాటిని అలంకరిస్తారు. ఇక పసుపు కుంకుమలతో గౌరీదేవిని పెట్టి పూజలు చేస్తారు. భోగి నాడు సాయంత్రం కన్నెపిల్లలు గొబ్బిళ్ళ చుట్టూ తిరుగుతూ పాటలు కూడా పాడతారు. గొబ్బెమ్మలు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపిక స్త్రీలు రూపానికి సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. అలా ఆవుని గౌరీమాతగా హిందువులు భావిస్తారు కదా, అందుకే ఆవు పేడని పవిత్రంగా భావిస్తారు. పేడతో చేసిన గొబ్బెమ్మలు ముగ్గుల మీద పెట్టడం సాంప్రదాయం వస్తుంది. పెళ్లి కాని యువతలు ఇలాంటివి చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. పెళ్లి కాని వాళ్ళు గొబ్బెమ్మలు పెడితే త్వరగా పెళ్లి అవుతుందని నమ్ముతారు. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బియల్లో గొబ్బియల్లో అని పాట పాడుతూ సందడిగా నృత్యం చేస్తారు. కృష్ణుడి మీద గోపికలకి ఉన్న భక్తి తమకు రావాలని కోరుకుంటూ గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలు గోదాదేవితో సమానం కనుకే వాటిని కాళ్ళతో తొక్కరు. ఇంటి లోగిలి అందంగా ఉన్న ఇల్లు మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అలా అందంగా అలంకరించడం అనేది లక్ష్మీదేవి తమ ఇంట్లోకి ప్రవేశిస్తుందని భావిస్తారు. శ్రీకృష్ణుడు చుట్టూ గోపికలు ఎలా అయితే చేరి పాటలు పాడి సరదాగా నృత్యాలు చేస్తారో అలాగే గొబ్బిళ్ళ చుట్టూ కూడా చేరి పాటలు పాడతారు. ఎప్పుడు గొబ్బిళ్ళు పెట్టుకోవాలి అంటే సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశించిన నాడు అంటే ధనుర్మాసం మొదలైన రోజు నుంచి కూడా గొబ్బిళ్ళని పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది నెల రోజుల పాటు ఇలా చేయలేమని పండుగకు 4-5 రోజుల ముందు నుంచి గొబ్బిళ్లను పెట్టడం మొదలుపెట్టారు. కానీ నిజానికి 30 రోజుల పాటు కూడా గొబ్బెమ్మలు పెట్టి రోజు పూజలు చేయవచ్చు. గొబ్బిళ్లను పెట్టడం వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. గొబ్బెమ్మలని పెట్టడం వలన సూక్ష్మక్రిములు ఇంట్లోకి రావు. వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మనం భోగి మంటని వేస్తాము. దుఃఖకాలం అయిపోయిందని, రాబోయే రోజులు మంచివేనని భోగి మంటలు వేస్తాము. ఆ రోజుతో ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇక రాబోయే రోజుల్లో కొత్త పంటతోని కొత్త అల్లుళ్లతో సంతోషంగా గడపాలని ఇలా భోగి మంట వేసి పాత సామాన్లు వంటివి కాలుస్తూ ఉంటారు. ధనుర్మాసం భోగి వరకు మనం పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి అది ఆ భోగి రోజు మంటల్లో వేస్తాము. ఇక గొబ్బిళ్ళ పూజ ఎలా చేయాలి అంటే ఆవు పేడతో 5 ముద్దలు చేసి ఒక పీట మీద 4 వైపులా 4 మధ్యలో ఒకటి పెట్టాలి.
వీటికంటే చిన్నవి ఇంకో 5 ముద్దలు చేసి పెద్దవాని పైన పెట్టాలి. తర్వాత ఇంకో చిన్న ముద్ద చేసి మధ్యలో ఉన్న ముద్ద పైన పెట్టాలి. ఈ మొత్తం కలిపి 11 గొబ్బెమ్మలు అవుతాయి. వాటిపై బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. పసుపు, కుంకుమ, గుమ్మడి, బంతి, చామంతి మొదలైన పూలతో వీటిని అలంకరించాలి. ఆ పీటని ఇంటి బయట పెట్టి పిల్లల్ని నాలుగు వైపులా కూర్చోబెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించి అష్టోత్తర శతనామావళి పూజ చేయాలి. కొబ్బరికాయ, పండ్లు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత గొబ్బెమ్మల చుట్టూ పిల్లలు తిరుగుతూ భజన చేయాలి. కోలాటం కూడా చేయొచ్చు. కృష్ణుని మీద పాటలు, గొబ్బెమ్మ పాటలు, దేవతామూర్తి పాటలు పాడుతూ ఆనందంగా పిల్లలు గడుపుతారు. గొబ్బిళ్ళ పాట. మొక్క మొక్క మెలిచిందంట ఏమి మొక్క, మెలిచిందంట రాజుగారి తోటలోని జామ మొక్క, మెలిచిందట ఆనాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా గొబ్బియల్లో గొబ్బియల్లో అంటూ పాట పాడతారు. ఇక గొబ్బెమ్మలు పెట్టడం వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఆవు పేడలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉన్నాయని అంటారు. వీటిలో చేసిన గొబ్బెమ్మలు ఇంటి ముందు పెట్టడం వల్ల సూక్ష్మక్రిములు ఇంట్లోకి రావు. చలికాల సమయంలో ఎక్కువగా ఫ్లూ బారిన పడుతూ ఉంటాము. అందుకే ఆవు పేడతో పెట్టడం వల్ల ఇంట్లోకి సూక్ష్మక్రిములు ప్రవేశించకుండా అడ్డుకుంటాయని చెప్తారు. గొబ్బెమ్మల మీద వేసే నవధాన్యాలు వాటి మీద చేరి క్రిములకు ఆహారంగా మారుతాయి. భోగి పండుగ రోజు ఆవు పేడతో చేసిన పిడకలు కూడా భోగి మంటల్లో వేస్తారు. ఇక గొబ్బెమ్మలు ఇలా పెట్టి పసుపు కుంకుమలతో పూజలు చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతి సమృద్ధాలు నిలుస్తాయని అంటారు. ఇవేనండి గొబ్బెమ్మ పెట్టడం వెనుక రహస్యాలు. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.